దేశాన్ని అన్నం పెట్టే అన్నదాతల పాలిట నరేంద్ర మోదీ హంతకుడిగా మారాడని సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు అంగేరి పుల్లయ్య విమర్శించారు. ఢిల్లీ హర్యానా సరిహద్దుల్లో నల్ల చట్టాల రద్దుకు ఉద్యమించిన ఓ యువ రైతును పోలీసులు తమ కాల్పుల ద్వారా పొట్టన పెట్టుకోవడంపై శుక్రవారం సిపిఎం ఆధ్వర్యంలో నిరసన ర్యాలీ చేపట్టారు. అంబేద్కర్ సర్కిల్ వద్దకు చేరుకుని మోదీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. నల్ల చట్టాలు రద్దు చేయాలని గత ఏడాది రైతులు ఢిల్లీలో ఉద్యమం చేస్తే వందల మంది అన్నదాతలు అసువులు బాశారని ఆవేదన వ్యక్తం చేశారు. వారి త్యాగాల ఫలితంగా నల్ల చట్టాలను రద్దు చేస్తామని పార్లమెంటు సాక్షిగా ప్రకటన చేసిన కేంద్రం తిరిగి ఏడాది గడుస్తున్నా అమలు చేయకపోవడం సిగ్గుచేటన్నారు. ఫలితంగా మరోమారు రైతులు ఢిల్లీ బాట పట్టాల్సి వచ్చిందని, ఈ క్రమంలో హర్యానా బార్డర్లో పోలీసులు జరిపిన కాల్పుల్లో ఓ యువ రైతు ప్రాణాలు కోల్పోవడం బాధాకరమన్నారు. రైతుల మృతికి మోదీనే బాధ్యత వహించి రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా కేంద్రం దిగొచ్చి 3 వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేస్తూ పంటలకు మద్దతు ధర ప్రకటించాలని డిమాండ్ చేశారు. లేకుంటే మోదీ ప్రభుత్వాన్ని రానున్న ఎన్నికల్లో బంగాళాఖాతంలో కలిపేస్తామని హెచ్చరించారు. పట్టణాధ్యక్షుడు గంధమ్మణి, నాయకులు పెనగడం గురవయ్య, వేణు, సంక్రాంతి వెంకటయ్య, వెలివేంద్రం ఉస్మాన్ బాషా, గురునాథం, ఈశ్వరయ్య, రాజా తదితరులు పాల్గొన్నారు.
పండించిన పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని చెప్పేసి ఢిల్లీ బార్డర్లో రైతులు గత 10 రోజులుగా నిరసన తెలియజేస్తా ఉన్నారు. మోడీ వాళ్ళని ఢిల్లీ లోపలికి రానికుండా రకరకాల విధాలుగా రైతుల్ని అడ్డుకుంటూ రైతులపైన బాష్పవాయు ప్రయోగాలు, పెల్లెట్ గన్స్, రబ్బర్ బుల్లెట్లతో దాడులు జరుపుతూ రైతుల్ని ఇబ్బందులు గురి చేస్తూ ఉన్నారు. మొన్న హర్యానా బార్డర్లో పోలీసులు జరిపినటువంటి కాల్పుల్లో ఒక యువ రైతు మరణించడం జరిగింది. ఈ యువ రైతు పైన జరిపినటువంటి కాల్పులకి నిరసనగా ఈరోజు కాళహస్తి పట్టణంలో రైతులకు మద్దతుగా రైతుల సమస్యలు వెంటనే పరిష్కరించాలని చెప్పేసి నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఈరోజు ముఖ్యంగా రైతులు నల్ల చట్టాలు రద్దు చేయకపోతే బీజేపీ ప్రభుత్వాన్ని బంగాళాఖాతంలో కల్పిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం.